అడవిలో శివాలయం అంటే శ్రీ దుర్గాభవాని సమేత అభయలింగేశ్వర స్వామి దేవస్థానం గురించి తెలియని వాళ్ళు లేరు. ఈ యొక్క దేవాలయము ఆర్టీసీ ట్రైనింగ్ కాలేజ్ ఎదురుగా గొల్లమూడి క్రాస్ రోడ్ నందు ఎదురుగా ఉన్నటువంటి అడవిలో శివాలయము. ఇక్కడ అడవిలో శివుడుగా ప్రసిద్ధి చెందినాడు. ఈ యొక్క అడవిలో శివాలయం అంటేనే ఎంతో ప్రసిద్ధి చెందింది. ఇక్కడ మన స్వామివారు స్వయముగా వెలిసి బ్రహ్మసూత్రంతో వెలిశాడు కాబట్టి భక్తులందరూ కూడా ఇచ్చేసి భక్తుల యొక్క స్వహస్తాలతో పంచామృతాలతో పంచఫలాలతో అభిషేకాలు చేసుకునే కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. మేము నమ్మక నమ్మకాలు చదువుతూ ఉంటే భక్తులు వాళ్ళ యొక్క స్వహస్తాలతో చేసుకోవడము ఇక్కడ జరుగుతుంది. ఏ గుడిలో కూడా ఏం జరుగుతుందంటే వాళ్ళు తీసుకెళ్ళి ఇచ్చేటువంటి వస్తువులని సామూహికంగా ఓ నమః శివాయ అని చెప్పి పోసేస్తారు. కానీ ఇక్కడ అలా కాదు. మీరు మీ శక్తానుసారం ఎన్ని తెచ్చుకున్నా కానీ మీ స్వహస్తాలతో, అంటే భక్తుల యొక్క స్వహస్తాలతో స్వామివారికి అభిషేకం చేపిస్తున్నాం కాబట్టి తనివి తీరా పులకరింతలతో అబ్బా ఆ స్వామిని మహాదేవుణ్ణి మనము తాగుతూ ఆయనకి అభిషేకం చేస్తున్నాము అని చెప్పి వాళ్ళు చాలా వరకు మనసా వాచ త్రికరణ శుద్ధిగా చాలా ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నారు. అది యొక్క మన అభయలింగేశ్వర స్వామి గుడి యొక్క విశిష్టత. ఇక్కడ శివుడు స్వయముగా వెలిశాడు. అమ్మవారిని శ్రీ దుర్గాభవాని తల్లిగా మనం నెలకొల్పాము. అలాగే పంచముఖ వినాయక స్వామిని కూడా మనం నిలిపాము. అలాగే శ్రీ వల్లీ దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్య స్వామిని కూడా నిలపడం జరిగింది. తదుపరి 2 ఇయర్స్ బ్యాక్ మానసాదేవి సహిత నాగమండపాన్ని ఏర్పాటు చేశాము. నవగ్రహ మండపాన్ని ఏర్పాటు చేశాము. ఈ సంవత్సరము కొత్తగా శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి గుడిని కట్టాలని వీళ్ళిద్దరూ ఉన్నారు. మన కొట్టే సాయి తేజ జ్ఞాపకార్థము కొట్టే సూరిబాబు గారు, వాళ్ళ సతీమణి శ్రీమతి సంధ్య గారు, మా అబ్బాయి అకాల మరణం చెందిన కారణంగా మేము ఈ యొక్క కార్యక్రమానికి శ్రీకారం చుట్టామన్నారు. ఇంతకుముందు వీళ్ళు మన తెల్ల మద్ది చెట్టు చూశారు కదా మీరు, అక్కడ నేను ముడుపులు కట్టిస్తుంటాను. ఆ యొక్క తెల్ల మద్ది చెట్టు కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టిన దాతలు. ఈ దాతలకి మళ్ళా కూడా మంచి కార్యక్రమాన్ని మనం చేపట్టాలి అనే ఒక సంకల్పంతో దేవస్థానం వారి సహకారంతో ఈ యొక్క కాశీ విశ్వేశ్వర స్వామి గుడిని.
ఈరోజు ఉపయోగించడం జరిగింది. ఈరోజే నూతనముగా కాశీ విశ్వేశ్వర స్వామిని నెలకొల్పి ఆయనకి పంచామృత అభిషేకాలతో అన్ని చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి దాతలు కొట్టే సాయితేజ జ్ఞాపకార్థము వాళ్ళ తల్లిదండ్రులైనటువంటి కొట్టే సూరిబాబు గారు, వాళ్ళ తల్లి గారు కొట్టే సంధ్యమ్మ గారు ఈ యొక్క కార్యక్రమానికి దాత వ్యవహరించడం జరిగింది. అలాగే పురస్కరించుకొని ఇచ్చేసేటువంటి భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా, అన్నపానీయాలకు ఎటువంటి లోకం లేకుండా, ఎండలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి చల్లటి మజ్జిగ రసనాలు ఏర్పాటు చేస్తున్నారు. 100 మంది వాలంటీర్లని దేవస్థాన కమిటీ వారు పెట్టారు. ఇల్లు సాఫీగా జరిగిపోయేటట్టుగా చూస్తున్నారు. వాలంటీర్లే కాకుండా ఇటు ఫారెస్ట్ అధికారులు మరియు పోలీస్ అధికారులు కూడా ఇచ్చేసి, ఎందుకంటే భక్తుల యొక్క తొక్కిసలాట ఎక్కువ అవుతుంది కాబట్టి భక్తులకి సరాసరిగా లోపలికి పంపించడము, అభిషేకాలు చేసుకోవడము జరుగుతుంది. ఈ యొక్క మహాశివరాత్రి సందర్భంగా మన గుడిలో విశేషత ఏమిటంటే, ఈ యొక్క రోజు మాత్రము ఆ మహాదేవుడికి స్వచ్ఛమైన ఆవు పాలతో మాత్రమే అభిషేకం చేయదలిసి, మిగిలిన రోజులు పాల ప్యాకెట్లు అభిషేకం చేసిన ఈ యొక్క రోజు మాత్రము ఆయనకి స్వచ్ఛమైన ఆవు పాలతో అభిషేకం చేసి ఆయన దగ్గర మనము మన పాపాలు కర్మ వైదొలిగించుకునే ఉద్దేశంతో దేవస్థాన కమిటీ వారు 12 గంటలకు స్టార్ట్ అయ్యి అన్నదాన కార్యక్రమం నిర్విరామంగా రాత్రి 11 గంటల వరకు అన్నదాన కార్యక్రమాన్ని జరుపుతున్నారు. ఇచ్చేసే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా తాగేదని అడుగడుగున ఏర్పాటు చేస్తున్నారు. ఎందుకంటే ఇది ఒక అడవి. తదుపరి కళ్యాణం ఉంటుంది. రాత్రి 7:30 వైభవంగా ఏర్పాటు చేస్తున్నాము. తదుపరి లింగోద్భవ కాలం అంటే ఆ మహాకాలం జరుగుతుంది. ఈ లింగోద్భవ కాలం కూడా చాలా మహత్తరంగా మన అభయలింగేశ్వర స్వామి దేవస్థానంలో జరుగుతుంది. మీరు ఎక్కడ కూడా చూసుండరు. మన స్వహస్తాలతో ఆ మహాదేవుడికి అభిషేకం చేసుకుంటూ ఉంటే మన పాపాలు కర్మల వైదొలిగి ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలు ఉంటాము. మీరు చూసి ఉండొచ్చు, పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి ఎంత డెవలప్ అవుతుంది, ఏ విధంగా డెవలప్ అవుతుందని చెప్పి మీకే తెలుస్తుంది. అంటే మీరు 2 సంవత్సరాల ముందంటే ఇది అంతా కూడా భక్తుల యొక్క వాళ్ళ కోరికలు నెరవేర్చబట్టి ఇప్పుడు చూడండి, ఈ యొక్క కాశీ విశ్వేశ్వర స్వామిని తెల్ల మద్ది చెట్టుని ఈ యొక్క కొట్టే సాయితేజ జ్ఞాపకార్థము వాళ్ళ తల్లిదండ్రులైనటువంటి కొట్టే సూరిబాబు గారు, వాళ్ళ తల్లిగారైన కొట్టే సత్య గారు ఏర్పాటు చేశారు. అలాగే ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఆ యొక్క పరమేశ్వరుడు స్వయంగా వెలిసి బ్రహ్మసూత్రంతో ఉన్నాడు కాబట్టి ఆయనకి ఇక్కడ వచ్చేటువంటి భక్తులకు చాలా అన్యోన్యంగా జరుగుతుందన్నమాట. అలాగే ఎనక పక్క తెల్ల మద్ది చెట్టు ఉంది, శివస్వరూపము. ఈ యొక్క శివస్వరూపానికి ఇచ్చేసి, స్వామి మాకు పెళ్లి కాలేదు, ఒకవేళ పెళ్ళయింది మాకు సంతానం కలగలేదు, మాకు ఇంత వయసు వచ్చింది నాకు పెళ్లి కాలేదు, నాకు పెళ్ళయింది ఇన్ని సంవత్సరాలు పిల్లలు కలగలేదు, పిల్లలు కలిగారు వాళ్ళు సక్రమంగా లేరని చెప్పి చెప్పడము, వాళ్ళ చేతితో ముడుపులు కట్టించడము, వాళ్ళకి ఆ కోరికలన్నీ నెరవేర్చడము ఇక్కడ చాలా సర్వదారం జరుగుతుంది. ఎందుకంటే తెల్ల మద్ది చెట్టు అంటే సాక్షాత్ ఇచ్చేటువంటి వాక్ వల్ల వాళ్ళు కర్మ వైద్యులకి ఇక్కడికి పోతుంటారు. ఈ మధ్య ఒక అతను వచ్చాడు, 42 సంవత్సరాలకి పెళ్లి కాలేదని చెప్పి, నేను తిరగని చోటు లేదు, ఎన్నెన్నో గుళ్ళు తిరిగాను, మీ యొక్క యూట్యూబ్ లో చూసి ఇక్కడికి వచ్చాను స్వామి అన్నాడు. నేను చెప్పాను, మీకు తప్పకుండా జరుగుతుంది, ఇది నా గొప్పతనము కాదు, ఆ పరమేశ్వరుడు ఎక్కడెక్కడ మీరు తిరిగారు అంటున్నారు, ఇక్కడ రప్పించుకున్నాడు, మీ దరిద్రం తీరిపోయిందని చెప్పన్నాను. అలాగే నాకు ఫోన్ చేసి, అయ్యా మీరు కట్టిన ముడుపు వల్ల నా కొడుకు పెళ్లి కుదిరింది అన్నాడు. సంతోషం అండి అని చెప్పన్నాను. వచ్చి ఏదో చెల్లించుకుంటానన్నాడు దేవస్థానానికి. అలాగే అయ్యా పెళ్లి కుదిరింది, పెళ్లి చేసుకున్నాం, కానీ ఇన్ని సంవత్సరాలైంది మా పిల్లల కలగలేదని చెప్పన్నారు ఉన్నారు. వాళ్ళకు కూడా సంతానం ఇచ్చాడు భగవంతుడు, ఆయురారోగ్యాలు ఇచ్చాడు, అష్టైశ్వర్యాలు ఇచ్చాడు, సౌభాగ్యం ఇస్తున్నాడు. ఎందుకంటే తెల్ల మద్ది చెట్టు అంటే మీరు చూసుంటారు, శ్రీశైలంలో వృద్ధ మల్లికార్జున దగ్గర త్రిఫలం ఉంది. అంతకన్నా మించినటువంటి ఈ యొక్క తెల్ల మద్ది చెట్టు శివస్వరూపంగా భావించి ఇక్కడ భక్తుల చేత ముడుపులు కట్టిస్తుంటాం కాబట్టి ఈ యొక్క పర్వదినాన కాశీ విశ్వేశ్వర స్వామిని ఇక్కడ నెలకొల్పడు కూడా చాలా ఈ యొక్క అదృష్టాన్ని ఈ యొక్క కొట్టే సాయితేజ జ్ఞాపకార్థము ఈ కొట్టే సూరిబాబు దంపతులు నిర్మించుకోవడము చాలా శ్రేయస్కరము. ఓం నమ శివాయ.
ఒక 4 సంవత్సరాల క్రితముకు ఇప్పటికీ చాలా దినదినాభివృద్ధి చెంది భక్తుల యొక్క మనోవాంఛలను తీరుస్తూ వారిచ్చే కానుకలతో ఇది ఇంకా డెవలప్ అవుతుంది. దీనివల్ల ప్రజలకు ఇక్కడికి వచ్చిన వాతావరణం కానీ ఇది చూసిన తర్వాత వాళ్ళకు మనశ్శాంతి కలుగుతుంది. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఏదైనా కూడా అంతో ఇంతో స్వామికి ఇస్తాము, ఈ గుడిని డెవలప్ చేస్తాము అన్న ఆలోచనలతోనే దృక్పథంతోనే ఉన్నారు. ముఖ్యంగా ఈ ఆలయానికి వచ్చి ప్రశాంతత, ఇక్కడ వాతావరణము, ఇది మనసులో ఉన్న కష్టాలను నష్టాలను అన్ని తీర్చేసి భగవంతుడి కృప వలన వాళ్ళందరూ ఆనందంగా ఉంటున్నారు. భక్తులందరూ ఈ కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించండి. ఈ రోజే కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయాన్ని ప్రతిష్ఠించాము. వెనకల మధ్య పక్కన ఈ కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయం ఉన్నది.
ఆలయాన్ని దర్శించి వారి మనోవాంఛలను తీర్చుకోవాల్సిందిగా కోరుతున్నాము. దానికి ఆ శివుడే మనకు ఆజ్ఞ ఇచ్చాడు. ఆ శివాజ్ఞ వల్లనే మా అబ్బాయి జ్ఞాపకార్థం ఈ కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయాన్ని నిర్మించినాము. ఇది మా గొప్పతనం ఏం లేదు.